గజ్జి ఫ్యాబ్రిక్ అన్నమాట. టోటల్ మనకి గజ్జి ఫ్యాబ్రిక్ వచ్చేసి అండ్ బార్డర్ కూడా చూడండి, మనకి స్కైలాబ్ ఫ్యాబ్రిక్ అంటే ఇప్పుడు చాలా బార్డర్ కూడా మనకి స్కైలాబ్ బార్డర్ అన్నమాట. అండ్ ఆల్ ఓవర్ దానిపైన కూడా చూడండి మనకి peacock border and double border అన్నమాట. ఇది డబుల్ మనకి డిజిటల్ ప్రింట్ వస్తే అండ్ ఇది కూడా చూడండి టోటల్ మనకి mirror work and mirror work వచ్చేసి కింద మనకి 1 ఇంచ్ బార్డర్ అంటారు కదా, 1 ఇంచ్ బార్డర్ లో మనకి టూ సైడ్ బ్యూటిఫుల్ గా అండ్ చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ కొంగు కూడా చూడండి, కొంగులో మనకి షేడెడ్ టైప్ లో వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది. లెనిన్ పైన మనకి మొత్తం స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ లోపల వచ్చేసి హైలైట్ మనకి డిజిటల్ ప్రింట్, టోటల్ మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే వస్తాయి చూడండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి మొత్తం మనకి అండ్ చూడొచ్చు. అండ్ కొంగు కూడా చూడండి, కొంగుకు మనకి బిగ్ ఫ్లవర్స్ జార్జెట్ లో ప్రింట్ వచ్చేసి మనకి. అండ్ ఇది వచ్చేసి లూరెక్స్ బార్డర్, టోటల్ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది మనకి లూరెక్స్ బార్డర్ అనేసి. అండ్ చూడొచ్చు ఆల్ ఓవర్ మనకి. అండ్ కొంగు పార్ట్ చూడండి, కొంగు కూడా మనకి చాలా బాగుంది. టోటల్ మనకి ఎలిఫెంట్ చూడొచ్చు, మనకి ఎలిఫెంట్ ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ డోలా క్రాష్ లో వచ్చేసి టోటల్ మనకి ప్రింట్ కూడా. అండ్ కింద మనకి స్మాల్ బార్డర్ ఇప్పుడు చాలా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ఆల్ ఓవర్ ప్రింట్ చూడండి, టోటల్ ట్రెండింగ్ ప్రింట్ అన్నమాట ఇది. అండ్ పళ్ళు పార్ట్ చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది. ఈ రోజు వీడియోలో కూడా చాలా మంచి collection, total new new collection 2026 latest. ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ మనకి మైసూర్ క్రేప్ అని చూడొచ్చు. మనకి మైసూర్ క్రేప్ లో వచ్చేసి and all over sari double shade అనమాట. అని చూడొచ్చు, పైన మనకి ఒక కలర్ ఉంటుంది అండ్ కింద ఒక కలర్, డ్యువల్ షేడ్ అంటారు కదా, ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తున్నాయి డ్యువల్ షేడ్ లో. అండ్ మైసూర్ క్రేప్ శారీస్ అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. అండ్ లోపల వచ్చేసి మనకి టోటల్ మనకి జెరీ లైన్స్ వచ్చేసి అండ్ పళ్ళుకు మొత్తం మనకి కొంగుకు టజల్స్ వస్తాయి, టజల్స్ కూడా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ వచ్చేసి బెనారస్ బూటీస్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ లో అయితే అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి మనకి మొత్తం. అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ లో ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. అండ్ మాక్సిమం అయితే మనకి మినిమం 5 పీసెస్ తీసుకోవాలి. అండ్ మాక్సిమం మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ కేవలం 480, 480 రూపాయలకే టోటల్ ట్రెండింగ్ శారీస్ ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి.
480.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఐటమ్ లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీయండి. ఇది కూడా చూడండి, సింగిల్ కలర్ ఇంకో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చేసాం మనకి. ఇది వచ్చేసి చినాన్ క్రేప్ అని చూడొచ్చు. చినాన్ క్రేప్ పైన మనకి ఇది కూడా మనకి డ్యువల్ షేడ్ శారీస్ అన్నమాట. అని చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి శారీస్. అండ్ ఆల్ ఓవర్ శారీలో వచ్చేసి అండ్ లైన్స్ కూడా చెక్స్ మోడల్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ సపరేట్ బ్లౌజ్ ఉంటుంది ఇది. ఇది కూడా మనకి 1 మీటర్ వచ్చేసి బెనారస్ లో బ్యూటిఫుల్ గా అండ్ చూడండి. అండ్ బెటర్ మీరు షాప్ విజిట్ అండి, మన కచ్చి టెక్స్టైల్ షాప్ విజిట్ అయితే బెటర్. చాలా లైవ్ లో శారీస్ ఉంటాయి. అండ్ ఇది కూడా మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. అండ్ చూడొచ్చు, పెళ్లి సీజన్ కోసం మనకి ఇట్లాంటి చాలా డిజైన్స్ వస్తూనే ఉంటాయి. అండ్ మినిమం అయితే 5 పీసెస్ అయితే తీసుకోవాలి. అండ్ మాక్సిమం మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అన్ని చీరలు అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
500, 500.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 500, 500 రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. తక్కువ బడ్జెట్లో డోలా క్రష్ ఐటమ్స్ కావాలంటే ఈ ఐటమ్ పర్ఫెక్ట్ ఉంది చూడండి మనకి. అండ్ డోలా క్రష్లో వచ్చేసి టోటల్ మనకి ప్రింట్ కూడా, అండ్ కింద మనకి
Small border.
Small border ఇప్పుడు చాలా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ఆల్ ఓవర్ ప్రింట్ చూడండి, టోటల్ ట్రెండింగ్ ప్రింట్ అన్నమాట ఇది. అండ్ పళ్ళు పార్ట్ చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది, పళ్ళు డిఫరెంట్ అవుతుంది డోలా క్రష్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, ట్రెండింగ్ ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ. అండ్ ఇప్పుడు పెళ్ళిళ్ళకి మనకి పెట్టడానికి అండ్ గిఫ్ట్ పర్పస్కి అయితే బ్యూటిఫుల్ ఐటమ్స్ అన్నమాట ఇవి. అండ్ మీ దగ్గర కూడా రీసెలర్స్ చాలా ఫాస్ట్గా రీసేల్ అయ్యే శారీస్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడొచ్చు, తక్కువ బడ్జెట్లో మంచి చీరలు డోలా సిల్క్లో. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ ఉంది చూడండి. వీడియో కోసం జస్ట్ 2-3 శాంపుల్స్ మాత్రమే చూపించేస్తున్నాం, మీరు షాప్ విజిట్ అవ్వండి. అండ్ చూడొచ్చు, ఇందులో కూడా కలర్స్ చూడండి. అండ్ చూడొచ్చు మొత్తం మనకి ఇది ఇంకొక మోడల్ అన్నమాట డోలా క్రష్లో. అండ్ ప్రతిదీ సెట్ వైజ్ ఉంటుంది, కంపల్సరీ సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి. ఎవరైతే రీసెలర్స్ ఎవరైనా కొత్తగా బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళకి పర్ఫెక్ట్ ఐటమ్స్ అనమాట ఇవి, తక్కువ బడ్జెట్లో. అండ్ మీ దగ్గర కూడా చాలా ఫాస్ట్గా రీసేల్ అయ్యే శారీస్ ఇవన్నీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, కేవలం 320, 320 రూపాయలకి మనకి డోలా క్రష్ శారీస్ అయితే దొరుకుతున్నాయి.
320.
కంపల్సరీ సెట్ వైజ్ పర్చేజ్ చేయండి. బ్యూటిఫుల్ శారీస్ జార్జెట్లో మనకి చూడండి, టోటల్ ప్రింట్ జార్జెట్లో ప్రింట్ వచ్చేసి మనకి. అండ్ ఇది వచ్చేసి లూరెక్స్ బార్డర్, టోటల్ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది మనకి లూరెక్స్ బార్డర్ అనేసి. అండ్ చూడొచ్చు ఆల్ ఓవర్ మనకి. అండ్ కొంగు పార్ట్ చూడండి, కొంగు కూడా మనకి చాలా బాగుంది. టోటల్ మనకి ఎలిఫెంట్ చూడొచ్చు, మనకి ఎలిఫెంట్ ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ స్టైల్లో చాలా బ్యూటిఫుల్ వచ్చేసి. అండ్ శారీ కూడా చూడండి, శారీలో మొత్తం మనకి స్మాల్ ఎలిఫెంట్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్లో చాలా బ్యూటిఫుల్గా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్లో కూడా మనకి ఎలిఫెంట్ బార్డర్, ఎలిఫెంట్ ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ బార్డర్ ట్రెండింగ్ అనమాట ఇప్పుడు లూరెక్స్ బార్డర్ అంటే. అండ్ చూడండి, అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా 6 పీస్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. అండ్ ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్, అంటే రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ అండ్ చూడొచ్చు, కేవలం 335, 335 రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే దొరుకుతున్నాయి.
335.
కంపల్సరీ సెట్ వైజ్ పర్చేజ్ చేయండి. ఇంకొకటి ట్రెండింగ్ ఐటమ్ అండ్ తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసి చూడు, లెనిన్ పైన మనకి మొత్తం స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ లోపల వచ్చేసి హైలైట్ మనకి డిజిటల్ ప్రింట్, టోటల్ మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే వస్తాయి చూడండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి మొత్తం మనకి. అండ్ చూడొచ్చు, అండ్ కొంగు కూడా చూడండి, కొంగుకు మనకి big flowers, total digital print వచ్చేసి. అండ్ మధ్యలో మనకి చూడొచ్చు జరీ లైన్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా థ్రెడ్ వర్క్ కూడా ఉంది మొత్తం మనకి.
వర్క్ అండి. ఇది బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి 1 మీటర్ బిగ్ బ్లౌజ్ అన్నమాట, చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చు మీరు, శారీ పైన మొత్తం మనకి different flowers and thread work చూడండి మొత్తం మనకి చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది శారీ. అండ్ ఇందులో కలర్స్ కూడా బ్యూటిఫుల్ అనమాట. టోటల్ మనకి ఫ్రూటీ చార్ట్, కొత్త కలర్ చార్ట్ అయితే వచ్చింది చూడొచ్చు.
అండ్ ఇది కూడా మనకి 6 పీస్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ వైజ్ పర్చేజ్ చేయండి. Kachhi Textiles fully wholesale. ఎవరైతే రీసేలర్స్ కొత్తగా బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ప్రైస్ అయితే చెప్తున్నా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఇది కూడా మనకు ఓన్లీ 425, 420 రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
425.
ఇది కూడా చూడండి, లెనిన్ లో ఇంకొక డిజైన్ అయితే వచ్చేసింది. అది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ వస్తే, అండ్ ఇది కూడా చూడండి, టోటల్ మనకి mirror work. And mirror work వచ్చేసి కింద మనకి 1 ఇంచ్ బార్డర్ అంటారు కదా, 1 ఇంచ్ బార్డర్ లో మనకి టూ సైడ్ బ్యూటిఫుల్ గా అండ్ చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ కొంగు కూడా చూడండి, కొంగులో మనకి షేడెడ్ టైప్ లో వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది. And all over mirror work వచ్చేసి, అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చాలా సింపుల్ గా అయితే ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, శారీ పైన మనకి ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి and all over original mirror work తో చాలా బ్యూటిఫుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇలాంటి లెనిన్ శారీస్ చాలా బ్యూటిఫుల్ అయితే ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇంకొకటి డస్టీ చార్ట్ అంటారు కదా, టోటల్ మనకి డస్టీ చార్ట్ లో బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. అండ్ టోటల్ ఇది వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ అన్నమాట. 8 పీస్ కంపల్సరీ పర్చేజ్ చేయాలి. అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి తక్కువ బడ్జెట్ లో చాలా మంచి శారీస్. టోటల్ మనకి రీజనబుల్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చేసా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
450.
అండ్ చూడొచ్చు, కేవలం 450, 450 రూపాయలకి చూడండి beautiful colour chart sarees. And ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్, ఇలాంటి రెగ్యులర్ కలెక్షన్స్ 2026 పెళ్లి సీజన్ అండ్ పండుగలకి అండ్ పెట్టడానికి గిఫ్టెడ్ బేసిస్ కి తక్కువ ప్రైస్ లో మంచి చీరలు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్. ఇది కూడా చూడండి, ఇంకొకటి ఇప్పుడు ట్రెండింగ్ శారీ అయితే తీసుకొచ్చాం. టోటల్ మనకి గజ్జి ఫ్యాబ్రిక్ అన్నమాట. టోటల్ మనకి గజ్జి ఫ్యాబ్రిక్ వచ్చేసి అండ్ బార్డర్ కూడా చూడండి, మనకి స్కైలాబ్ ఫ్యాబ్రిక్ అంటే ఇప్పుడు చాలా బార్డర్ కూడా మనకి స్కైలాబ్ బార్డర్ అన్నమాట. అండ్ ఆల్ ఓవర్ దానిపైన కూడా చూడండి, మనకి peacock border and double border అన్నమాట. ఇది డబుల్ బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ శారీ. అండ్ కొంగు పోర్షన్ కూడా చూడండి, కొంగు కూడా చాలా బాగుంది. అండ్ చూడొచ్చు, కొంగు పోర్షన్ లో మొత్తం మనకి అండ్ చూడొచ్చు, మనకి టోటల్ మనకి పికాక్ బార్డర్ వచ్చేసి అండ్ లోపల మనకి టోటల్ జెరీ బూటీస్, టోటల్ మనకి జెరీ బూటీస్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ లో కూడా మనకి స్కైలాబ్ బార్డర్ అన్నమాట. స్కైలాబ్ బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అవుతుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, టోటల్ చాలా బాగుంది. టోటల్ ట్రెండింగ్ శారీస్ అనమాట మనకు. అండ్ ఇందులో వచ్చేసి మనకి కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా మనకి 8 బ్యూటిఫుల్ కలర్స్, టోటల్ మనకి 8 బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రతిదీ సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి, సింగిల్ పీస్ అయితే కాల్ చేయకండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, కేవలం 620, 620 రూపాయలకే ట్రెండింగ్ శారీస్, అవి కూడా సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి.
620.